వార్తలకు తిరిగి స్వాగతం. ఇప్పుడు వాణిజ్య వార్తల సమాహారం బిజినెస్ రౌండప్ చూద్దాం.
విద్యుత్ వాహనాల ప్రోత్సాహానికి ప్రకటించిన పదివేల తొమ్మిది వందల కోట్ల రూపాయల విలువైన పీఎం ఈ డ్రైవ్ పథకం కాల వ్యవధిని ప్రభుత్వం రెండేళ్లు పొడిగించింది. విద్యుత్ బస్సులు, ఈ అంబులెన్స్లు, ఈ ట్రక్కులు సహా కొన్ని వాహన విభాగాలకు ఈ పథకం రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు వర్తించనుంది. ఇప్పటి వరకు ఈ పథకం కాల వ్యవధి రెండు వేల ఇరవై ఆరు మార్చిగా ఉంది. ప్రభుత్వ నోటిఫికేషన్ ప్రకారం విద్యుత్ ద్విచక్ర వాహనాలు, విద్యుత్ రిక్షాలు, ఈ కార్ట్, విద్యుత్ త్రిచక్ర వాహనాలకు మాత్రం ఈ పథకం రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటితో ముగుస్తుంది. టాటా మోటార్స్ ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మొదటి త్రైమాసికంలో ఏకీకృత ప్రాతిపదికన నాలుగు వేల మూడు కోట్ల నికర లాభాన్ని ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇదే త్రైమాసిక లాభం పదివేల ఐదు వందల ఎనభై ఏడు కోట్లతో పోలిస్తే ఇది అరవై రెండు పాయింట్ రెండు శాతం తక్కువ. అన్ని విభాగాల్లో అమ్మకాలు తగ్గడం కారణం. అమెరికా టారిఫ్ కారణంగా జాగ్వార్ ల్యాండ్ రోవర్ లాభాలు తగ్గడము ప్రభావం చూపింది. మొత్తం కార్యకలాపాల ఆదాయం లక్షా ఏడు వేల నూట రెండు కోట్ల నుంచి లక్షా నాలుగు వేల నాలుగు వందల ఏడు కోట్లకు తగ్గింది. State Bank of India June త్రైమాసికంలో ఏకీకృత ప్రాతిపదికన నికర లాభం తొమ్మిది పాయింట్ ఏడు ఒక్క శాతం వృద్ధితో ఇరవై ఒక్క వేల రెండు వందల ఒకటి కోట్లుగా నమోదైంది. ఇందుకు ట్రెజరీ, ఫారెక్స్ ఆదాయాలు కలిసొచ్చాయి. స్టాండ్లోన్ పద్ధతిన బ్యాంకు నికర లాభం పదిహేడు వేల ముప్పై ఐదు కోట్ల నుంచి పంతొమ్మిది వేల నూట అరవై కోట్లకు పెరిగింది. తెలంగాణలో గృహ రుణాలు, వ్యాపార రుణాలు మొదలైన వాటికి గణనీయంగా డిమాండ్ నెలకొన్న నేపథ్యంలో రాష్ట్రంలో తమ లోన్ పోర్ట్ఫోలియో సుమారు ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలకు చేరిందని Piramal Finance chief business officer Jagdeep Mallareddy తెలిపారు. తమ మొత్తం వ్యాపారంలో రాష్ట్రం వాటా దాదాపు పది శాతంగా టాప్ ఫైవ్ మార్కెట్లలో ఒకటిగా ఉంటోందని ఆయన చెప్పారు. ఇరవై మూడు నగరాల్లో ఇరవై తొమ్మిది శాఖలు ఉండగా కార్యకలాపాలను మరింత పెద్ద ఎత్తున విస్తరిస్తామన్నారు. విద్యుత్తో నడిచే ప్రయాణికుల వాహన రిటైల్ విక్రయాలు ఈ ఏడాది జులైలో పదిహేను వేల ఐదు వందల ఇరవై ఎనిమిదిగా నమోదయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు జులైలో నమోదైన ఎనిమిది వేల ముప్పై ఏడు ఈవీలతో పోలిస్తే ఈ సంఖ్య తొంభై మూడు శాతం అధికమని వాహన డీలర్ల సమాఖ్య ఫాడా తెలిపింది. విద్యుత్ కార్లలో టాటా మోటార్స్ అగ్రస్థానంలో ఉంది. ఈ సంస్థ కార్ల అమ్మకాలు ఐదు వేల వంద నుంచి ఆరు వేల నలభై ఏడుకు చేరాయి. విద్యుత్ ద్విచక్ర వాహన విక్రయాలు మాత్రం నాలుగు శాతానికి పరిమితమయ్యాయి. ఈ విభాగంలో టీవీఎస్ మోటార్ కంపెనీ అగ్రస్థానంలో ఉంది.
హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం తొంభై నాలుగు వేల నాలుగు వందల నలభై రూపాయలుగా ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష మూడు వేల నలభై రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై నాలుగు వేల ఆరు వందల రూపాయలుగా ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర ఒక లక్ష మూడు వేల తొంభై రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర ఒక లక్ష పదిహేడు వేల రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై ఏడు రూపాయల పదిహేను పైసలు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట ఒక్క రూపాయల పదిహేను పైసలు, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట పదిహేడు రూపాయల యాభై ఒక్క పైసలుగా ఉంది. భారత స్టాక్ మార్కెట్లు శుక్రవారం కుప్పకూలాయి. అన్ని రంగాల్లోనూ అమ్మకాల ఒత్తిడి పెరగడంతో సూచీలు భారీగా పతనమయ్యాయి. ఫలితంగా సెన్సెక్స్ ఎనభై వేల మార్కు దిగువకు పడిపోయింది. మూడు నెలల కనిష్ట స్థాయికి చేరింది. శుక్రవారం ట్రేడింగ్ ముగిసే సమయానికి బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ సూచీ సెన్సెక్స్ ఏడు వందల అరవై ఐదు పాయింట్ నాలుగు ఏడు పాయింట్లు నష్టపోయి డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఏడు పాయింట్ ఏడు తొమ్మిది వద్ద స్థిరపడింది. ట్రేడింగ్ సమయంలో ఒక దశలో డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఐదు పాయింట్ల కనిష్ట స్థాయికి కూడా తాకింది. అదేవిధంగా నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ సూచి నిఫ్టీ రెండు వందల ముప్పై రెండు పాయింట్లు కోల్పోయి ఇరవై నాలుగు వేల మూడు వందల అరవై మూడు వద్ద ముగిసింది.